భర్తని మోసం చేస్తున్న ఒక ఘరానా భార్య మోసాన్ని తెలివిగా టెక్నాలజీ ఉపయోగించి పట్టుకున్నాడు ఒక భర్త. అసలు ఏం జరిగిందంటే, బెంగళూరులోని ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఒక యువతికి సేమ్ కంపెనీలో ఉన్న ఇంకో అబ్బాయితో మ్యారేజ్ అయిందనమాట. అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈమెకి వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకోకముందే ఇంకో వ్యక్తితో ప్రేమాయణం ఉంది. సో ఇది తెలుసుకున్న భర్త అడిగితే వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఏమైందంటే, ఈమె శాలరీ సరిపోక భర్త దగ్గర ఉన్న శాలరీని కూడా ఈమె అడిగి తీసుకునేది. భర్త చెప్పింది అస్సలు వినేది కాదు. అసలు ఆమె డబ్బులు ఏం చేస్తుంది, ఎవరికి ఇస్తుంది అని తెలుసుకోవడానికి భర్త ఒక గొప్ప ప్లాన్ అయితే వేశాడు. ఆమెకి జూమ్ కాల్ చేశాడు. అది కూడా ఎలా అంటే, ఒక ఫేక్ ఇంటర్వ్యూ, నీకు ఇప్పుడున్న శాలరీ కంటే హైక్ శాలరీ ఇస్తామని చెప్పి ఒక వాళ్ళ ఫ్రెండ్తోనే ఒక ఫేక్ ఇంటర్వ్యూ చేయించాడు. అండ్ ఆ ఇంటర్వ్యూలో ఆమె వివాహం గురించి అడగడం స్టార్ట్ చేశాడు. అండ్ ఆ ఇంటర్వ్యూలో వాళ్ళ ఫ్రెండ్ని వివాహం గురించి అడిగి తెలుసుకోమన్నాడు. ఆమెని ఆమె వివాహం గురించి అడిగితే ఆమెకు ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయినట్టు, ఫస్ట్ హస్బెండ్కి విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నట్లు తేల్చి చెప్పింది. ఇది విన్న భర్త షాక్ అయ్యాడు. ఆమె మాటల్లో నిజమెంత తెలుసుకోవడానికి ఆర్టీఐ అప్లికేషన్ ఫైల్ చేశాడు. ఆధార్ కార్డులో నిజమెంత అని తెలుసుకోవడానికి ఆర్టీఐ ఫైల్ చేయగా నిజాలు బయటకు వచ్చాయి. ఆవిడ పేరు మార్చుకోవడానికి అఫడమిక్ ఫైల్ చేసిందని, ఆ తర్వాత మరో పేరుతో ఇంకో వ్యక్తిని మరో వివాహం చేసుకుందని తేలింది. ఆ మరో వివాహం చేసుకున్నది ఎవరినో కాదు, తన మాజీ ప్రియుణ్ణి. సో మోసపోయాను అని తెలుసుకున్న భర్త మంగళూరు కోర్టులో వెళ్ళి విడాకులకి అప్లై చేశాడనమాట. సో ఇది వింటుంటే ఎంత విడ్డూరంగా ఉంది కదా. సో ఈ మొత్తంగా మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి.